డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఆయన సనాతన ధర్మానికి ఒక సంరక్షకుడిలాగా, ఒక వారసుడిలాగా ఫీల్ అవుతున్నారు. మరి అలాంటప్పుడు ఈ యాభై సంవత్సరాలు ఆయన ఏం పీకారు? చాలామంది అడుగుతున్న క్వశ్చన్ ఇది. ఇప్పుడు అధికారంలోకి రాగానే ఆయన మత ప్రచారానికి దిగారు. అంతకుముందు యాభై సంవత్సరాలు ఆయన ఏం పీకారు? మరి ఆయనే కొన్ని ప్రసంగాల్లో మాట్లాడుతుంటారు, నాకు రాజకీయం ఇష్టం లేదు, నాకు పదవులు ఇష్టం లేదు, అక్కర్లేదు. మరి అలాంటప్పుడు రాజీనామా చేసి ప్రజల్లోకి రండి కాషాయం కట్టుకొని, మేమందరం కూడా స్వాగతిస్తాం. ఎందుకంటే మేమందరం కూడా సనాతన ధర్మానికి కట్టుబడి ఉన్న వాళ్ళమే. ఇప్పటి వరకు మన రాష్ట్రంలో మత రాజకీయాలు చూడలేదు, కానీ ఈయన పుణ్యమా అని మనం మత రాజకీయాలు చూడాల్సి వస్తుంది. ఈయన మన రాష్ట్రాన్ని కెలకట్లేదు, మొత్తం ఇండియాని కెలుకుతున్నాడు. అలాగే పక్క రాష్ట్రంలో తమిళనాడులో డిఎంకేని కూడా ఈయన కెలికాడు. మరి వాళ్ళు ఊరుకుంటారా? మదురైలో ఈయన మీద కంప్లైంట్ పెట్టారు. వాళ్ళైతే నాస్తికులు, ఆ నాస్తికుల్ని ఆ ప్రజలు ఇష్టపడ్డారు. మరి అలాంటి వాళ్ళ గురించి మనం మాట్లాడకూడదు సనాతన ధర్మం గురించి. వాళ్ళు కూడా కౌంటర్ ఎలా ఇస్తున్నారంటే, మేము మత రాజకీయాలు చేసేవాళ్ళం కాదు, మానవత్వంతో రాజకీయాలు చేసేవాళ్ళం అని వాళ్ళు కౌంటర్ ఇస్తున్నారు. మరి వాళ్ళైతే మదురైలో పవన్ కళ్యాణ్ గారి మీద కంప్లైంట్ పెట్టారు. మరి దీనికి మన పవన్ కళ్యాణ్ గారు ఎలా స్పందిస్తారు అనేది చర్చనీయాంశంగా మారింది. దీని మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.